పునీతుడిగా మారిన ఒక హంతకుడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 34వ వచనము. అయితే సైనికులలో ఒకడు ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచెను. వెంటనే రక్తము నీరు స్రవించెను. అది చూచిన వాడు దీని గురించి చెప్పుచున్నాడు. అతడు చెప్పినది వాస్తవము, ఇతను నిజముగా దేవుని కుమారుడే. బల్లెముతో యేసుక్రీస్తుల వారిని పొడిచిన ఈ హంతకుడి పేరు లాంగినస్. ఈ యొక్క లాంగినస్ ఏమయ్యాడు అని చూస్తే హిస్టరీలో దాని తర్వాత ఒక గొప్ప పునీతుడు అయ్యాడు. ఎలా? అతను ఎప్పుడైతే యేసు ప్రభుల వారిని పొడిచాడో ఆ బల్లెము ద్వారా యేసు రక్తము నీరు ఆ బల్లెము ద్వారా తనని దర్శించింది. దేవుడిలో ఉన్న శక్తి తనను ఆవహించింది. అందుకే ఈ గొప్ప పాపి ఒక గొప్ప పునీతుడిగా మారిపోయాడు. ఇది కథోలిక శ్రీ సభే ప్రకటించింది. కాబట్టి పాపులమైన మనమును మరి రోజు దేవుడి యొక్క స్లీవ మరణాన్ని తలుచుకుంటున్నాం కదా, మరి మనం మారుతున్నామా? మరి ఈ లాంగినస్ గారు ఒకే ఒక్కసారి యేసు ప్రభుల వారిని పొడిచారండి. కానీ మనం రోజు దేవుని ఏదో ఒక విధంగా పొడుస్తూనే ఉన్నాము, చంపుతూనే ఉన్నాము. మరి మనం ఎందుకు మారట్లేదు? మన హృదయం ఎందుకు స్పందించట్లేదు? దేవుడిలో ఉన్న శక్తి మనల్ని ఎందుకు ఆవహించట్లేదు? అసలు మనం ఎందుకు మరి పుణ్యాత్ములుగా మారలేకపోతున్నాము? కనీసము హృదయ పరివర్తనము చెందిన వ్యక్తులుగా ఎందుకు మారలేకపోతున్నాము అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు.